గారు on to the stage.
నాది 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 నాదే ఈ లోకమంతా.
So నాది నాది కానీ పోయిరా మామ కానీ, oh my God, such a wonderful music and background score D S P గారు. So yes, please.
నేల నాది, గింజ నాది, పూత వేసే చేలు నావి, గాలి నాది, కనులు నావి.
Hi. Thanks to that one person who said మీరేనా? Love you brother. అందరూ ఆయనకి క్లాప్స్ కొట్టండి ఫస్ట్, ఎందుకంటే మన క్లాప్స్ కొట్టే వాళ్ళకి ఫస్ట్ మనం క్లాప్స్ కొట్టాలి, ఎందుకంటే వాళ్ళ క్లాప్స్ కొడితేనే మనకి సక్సెస్లు వస్తాయి. కాబట్టి క్లాప్స్ కొట్టే వాళ్ళకి క్లాప్స్. అరే కొట్టండి గట్టిగా. Yeah, so thank you so much. First ఒక వ్యక్తి గురించి నేను చెప్పేసి దాని తర్వాత మిగతా నేను మాట్లాడతాను. The one and only megastar Chiranjeevi garu. Sir, love you sir. ఈరోజు అంటే ఒక టూ మంత్స్ దీనికి ఒక చిన్న స్టోరీ చెప్పాలి సార్. ఒక టూ మంత్స్ కంటే day and night we have been working on this film. అంటే ఫైనల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, దాని తర్వాత ప్రింట్స్ చెక్కింగ్ కానీ, and we had I should also congratulate Shekhar garu for and and all the actors of the film for making shooting the song, I mean shooting the movie in two languages, which is a very hectic job. It's not easy. So re recording చేసి అంతా చేస్తున్న టైంలో మాకు తెలుసు మాట టూ కట్స్ అని. సో ఆబ్వియస్లీ అందరి పని డబుల్ అవుతుంది. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడమే కాకుండా మిగతా ప్రింట్స్కి సింక్ అయినా చూసుకోవడం, అన్నీ mixing is twice, background score is twice, sound effects is twice. Though we have done lot of pan Indian films, but this one is like really double the work. So day and night day and night run అయ్యి చేస్తూనే ఉన్నాం. చేసి చేసి దానివల్ల ఏంటంటే మిగతా దాని తర్వాత ఉండే కొన్ని కంపోజింగ్స్ కానీ ఇవన్నీ కూడా we had to push. So I would like to thank those projects also for giving me that space to work for this project. So thanks ఆ డైరెక్టర్స్ అందరికీ, ఆ ప్రొడ్యూసర్ అందరూ నన్ను అర్థం చేసుకుని మాకు దీని మీద చేయడానికి టైం ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్పాలి. సో దానివల్ల అది అయిన వెంటనే మేము అలాగే నిద్రలేని రాత్రుల తర్వాత మళ్ళీ నిద్రలేని రాత్రులు మిగతా కంపోజింగ్స్కి మేము స్పెండ్ చేస్తున్నప్పుడు శేఖర్ గారు ఫోన్ చేశారు. దేవి ఇలాగ అంటే everyone is like really excited that the movie is a blockbuster, మీరు రావాలంటే సార్, కానీ ఇలా ఇలా ఉంది సార్ పరిస్థితి, అంటే ఆల్రెడీ I pushed కొంతమంది పని కదా, సో నేనే డేట్స్ ఇచ్చి అందరూ వచ్చేసారు అని. Then he said one thing, ఎలాగైనా చూడండి నైట్ అంతా ఏదైనా పని ఫినిష్ చేసి వస్తే బాగుంటుంది. శేఖర్ గారు జనరల్గా అంత ఎక్స్ప్రెస్ చేయరు, ఇదే ఫస్ట్ టైం అంత ఎక్స్ప్రెస్ చేసి నేను వింటాం. ఒకటి ఒక డైరెక్టర్ ఇంత ఎక్స్ప్రెస్ చేసినప్పుడు నేను వెళ్ళి ఎక్స్ప్రెస్ చేయాలనే ఒక ఎక్స్ప్రెషన్. దాని తర్వాత ఒకే మాట చెప్పారు, రేపు చిరంజీవి గారు వస్తున్నారు అని. నేనన్నా అయితే నేను వస్తున్నా. <laughs> So that's the love we have for you sir. అంటే ఏంటంటే సార్, ఇదంతా ఎందుకు చెప్పానంటే, నాకు బిగినింగ్ ఆఫ్ my కెరియర్లో శంకర్ దాదా ఎంబీబీఎస్ అప్పుడు వాచ్ ఇచ్చారు, అరే ఇకపై నీ టైం చూడరా అని చెప్పి. అప్పుడైనా సరే, ఇప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే, అప్కమింగ్ ఉండైనా, కొత్త ఉండైనా, పెద్ద ఉండైనా, ఎంత పెద్ద ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ అయినా దాన్ని తన భుజాల మీద వేసుకుని ఇది సూపర్ అని చెప్పే ఏకైక వ్యక్తి ఇండస్ట్రీ నుంచి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు.
So always love you sir, you have always been the same. ఇంకా ఏంటి, నేను మా డాడీతో కలిసినప్పుడు చిన్నపిల్లలు స్కూల్ పిల్లలు అప్పుడు వచ్చి ఒక వాచ్ ఇచ్చారు నాకు, నాకు కీబోర్డ్ వాచ్ని. అంటే I don't know how you have that magnanimous mega heart sir to always share love. And నాకు చిరంజీవి గారు అంటే, మనందరికీ చిరంజీవి గారు అంటే మెగాస్టార్ అన్నీ, బట్ నాకు చిరంజీవి గారు అంటే it's pure love, pure form of love is Chiranjeevi garu. Thank you so much sir. మా అందరి తరపున, టీం అందరి తరపున let's give a hoo ha to the megastar. Thank you sir, thank you so much for gracing our occasion. మా సినిమానే పెద్ద బ్లాక్ బస్టర్ అంటే మీరు రావడం ఇంకా మెగా బ్లాక్ బస్టర్ ఇప్పుడు మాకు. Thank you sir. దానివల్ల కథ అంతా చెప్పాను. అండ్ ఎలాగో కథ చెప్పాను కాబట్టి మేము day and night day and night అనేటప్పుడు ఈ డేలోని నైట్లోని నైట్లోని డేలోని ఎప్పుడు చెప్పేవాడు మాత్రం కనిపిస్తాడు, కానీ చెప్పేవాడు వెనకాల చంద్రుళ్ళు ఒకళ్ళు కాదు, కొంత వంద కొన్ని వందల మంది, అలాగే తారలు కొన్ని వందల మంది. అలాగే నా చంద్రుల గురించి, మా మ్యూజిక్ కుబేరాస్ గురించి మీకు చెప్పాలి. ఎందుకంటే శేఖర్ గారు చూశారు the way we have been running around, we book like five studios. అంటే ఒక సినిమాని వచ్చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసేసాం, మనం మన పని మనం చేసేసాం అని ఇప్పుడు వరకు నేను ఎప్పుడు చూసింది లేదు. దానికి సింక్ చేయటం యాక్చువల్గా మ్యూజిషియన్స్ పని కూడా కాదు, you know. But my team is, I I'm blessed with such a lovely team that అందులో ఎస్పెషల్గా మా ముగ్గురు ఇంజనీర్స్, మా engineer sound engineer Uday Kumar Akkala, and then Kutti Uday Kutti and Suresh Kumar, వీళ్ళు ముగ్గురు కూడా day and night they they were running around everywhere to check all the five languages. Sound effect sync నుంచి, మ్యూజిక్ సింక్ నుంచి, డైలాగ్ సింక్ నుంచి అన్నీ కూడా వాళ్ళు ఏదైనా తేడా మేము మళ్ళీ వాళ్ళతో డిస్కస్ చేయటం. అండ్ శేఖర్ గారి టీం కూడా పాపం అక్కడే మా స్టూడియోలో ఉండి మళ్ళీ వాళ్ళు ఆ ఫైవ్ స్టూడియోస్ పరిగెడుతూ, it was actually ఒక ఫ్యామిలీలో పెద్ద ఫంక్షన్ జరగబోతుంటే అందరూ అన్ని పనులు భుజాలు వేసుకుని తిరిగేస్తుంటాం కదా, అలా జరిగింది. <laughs> యా, దీన్ని కొట్టచ్చు బాగా, ఎందుకంటే సక్సెస్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది, అందరికీ ఎలాగైనా వస్తుంది. సి మంచోడికైనా చెడ్డోడికైనా సక్సెస్ అనేది కష్టపడితే తప్పకుండా వస్తుంది. కానీ సక్సెస్ అయిన తర్వాత కూడా ఈ హ్యాపీ ఫేసెస్ చూసుకుని మనం సక్సెస్ అయిన తర్వాత కూడా హగ్ చేసుకుని మాట్లాడుకునే సందర్భాలు మాత్రం ఈ మధ్య ఇండస్ట్రీలో చాలా తక్కువ సార్లు వస్తున్నాయి. సో అలాంటి సక్సెస్ కాబట్టి ఇది ఇంకా పెద్దగా సెలబ్రేట్ చేయాలి. మరొకసారి మీరు క్లాప్స్ కొట్టచ్చు. Thank you, thank you so much. So అలా మా ముగ్గురు ఇంజనీర్స్కి, అలాగే మా వోకల్ సూపర్వైజర్ అభిషేక్ అభి, తను కూడా ఫైవ్ లాంగ్వేజెస్, because ఎందుకంటే సార్ ఇందులో బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాంగ్స్ మాత్రమే కాకుండా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తూ ఉండగా మేము మళ్ళీ లిరిక్స్ పెడుతూ ఉంటున్నాం. And Shekhar sir has brilliant knowledge about lyrics and extraordinary taste about lyrics. So yeah, దానికి మళ్ళీ అరే కొట్టేటప్పుడు ఇంత మీరు ఏమైనా డబ్బులు ఇస్తున్నారా ఏంటి? ఫ్రీ ఫ్రీ అందులో అంటాడు కుబేరలో, పని కావాలా, ఉండడానికి ఇల్లు కావాలా, పని చేస్తే ఫ్రీ ఫ్రీ, అలా క్లాప్స్ ఫ్రీ. అరే బాబు మీరేంటి వెనకాల కొట్టండి, మీకు ఏమైనా సపరేట్గా ఇన్విటేషన్ వల్ల ఏంటి? యా, ఈ మాత్రం సౌండ్ ఉండాలి. సో <laughs> అలా ఆ lyrics sense, hats off to your lyrics sense and literature sense and of course ఇంక మీ రైటింగ్ గురించి చెప్పేంత ఇది నాకు కూడా లేదు. So thank you so much sir, we had a great time.
లిరిక్స్ గురించి వచ్చాం కాబట్టి కొత్త అబ్బాయి నందకిషోర్, you should be really really thankful to Shekhar గారు, because Nandakishore, I know if he's here, he's Nandakishore, you gonna have a great life man, amazing. నాకు ఆ పాట విన్న వెంటనే సుకుమార్ గారు ఫోన్ చేసి అడిగారు, అసలు నాది నాది ఏంటో అదిరిపోయింది, ఇది సూపర్ అని. మళ్ళీ అమ్మ పాడుతారు, మళ్ళీ ఫోన్ చేశారు, డార్లింగ్ ఏం డార్లింగ్ అసలు వేరేదో చేసేస్తున్నారు మీరు, ఇది శేఖర్ గారి సినిమాలో అసలు వేరేదో ఆయన వేరే ట్రిప్లో చేస్తున్నట్టున్నారు, అద్భుతంగా ఉందని చెప్పి ఎస్పెషల్గా he asked about lyrics also. Then I told about you. Shekhar గారు చెప్పారు నందకిషోర్ మామూలుగా ఇలా లవ్ సాంగ్స్ అంటే ఇంకే ఎరగదీస్తా అంట, చూస్తే అర్థమవుతుంది. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నందకిషోర్ అనే అబ్బాయి కుబేర్ అనే సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్లో ఎక్స్ట్రాడినరీ పాటలు రాసాడు అని నాకు మాత్రం తెలిసి సరిపోదు, అందరు మ్యూజిక్ డైరెక్టర్స్కి మిగతా డైరెక్టర్స్కి అందరికీ తెలియాలి. తను మామూలుగా ఏదో సెంటిమెంట్ సాంగ్ రాస్తే మీరు ఇప్పుడు ఏమనుకుంటారు, ఆ డైరెక్టర్ గారు చెప్పుంటారు రాస్తుంటారు. ఆఫ్ కోర్స్ ఆయనే చెప్పి ఆయన రాసినా కూడా ఆయన టాలెంట్ బయటపడాలి, ఆయన ఎక్స్ట్రాడినరీ అని ఆయనే నాకు చెప్పారు. కాబట్టి any love stories, any love films ఇలాంటి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి, they will shine, you will do a great job Nandakishore. And thanks to our genius legend Chandrabose గారు, కథ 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 సాంగ్ రాసినందుకు. And thanks to Bhaskar Bhatla గారు, పోయిరా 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 మామ, Bhaskar Bhatla sir, thank you sir, thank you. And అలాగే thanks to Shekhar master, choreographer గురించి మనం we keep forgetting to talk about it. అందులో ఎస్పెషల్గా ఆ స్టెప్ పోయిరా పోయిరా, ఆ స్టెప్ నాకు చాలా నచ్చింది. And the way our Deva Deva గారు the the way he did that step was amazing. I think that's one of the most brilliant choreographies I had seen in recent times. అది సినిమాలో చూస్తుంటే మెంటల్ మ్యాడ్నెస్ ఆ song, the way you perform sir, but I want talk about it later. So please give big round of applause to Shekhar master. అలాగే కో రైటర్ చైతన్య గారు, చైతన్య గారు మీరు సూపర్ అండి. మేము అందరం ఆవిడని అమ్మగారిని పెట్టడం స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే డిస్కషన్ జరుగుతున్నంతసేపు దేవి గారు మీరు నిద్రపోట్లా, దేవి గారు మీరు భోజనం చేశారా, దేవి గారు నీళ్ళు తాగారా, దేవి గారు అంటూ అందరినీ ఎప్పుడు కూడా I think one female person ఒకళ్ళు ఉన్నప్పుడు I think that is a big plus that they take care about all of the things. Chaitanya గారు మీ రైటింగ్ కోసమే కాకుండా the way you took care of everyone, దానికి అందులో ఆ పార్ట్ ఆఫ్ లవ్ మాకు కూడా ఇచ్చారు మా స్టూడియోకి వచ్చి, దానికి కూడా thank you so much అండి, thank you so much. ఇంకా అలా చెప్తా పోతే అసలు ఈ సినిమాలో చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్. నా ఫేస్ చూస్తే తెలియట్లా, వితౌట్ మేకప్ లైట్ పోతుంది, లైట్స్ అయిపోయినా నా ఫేస్ మీకు కనిపిస్తుంది, అంత ఆనందంగా వెలుగుతుంది. So I had a great time. And Thota Tharani sir, మిమ్మల్ని చూడటమే మాకు ఒక బ్లెస్సింగ్ లాంటిది, అటువంటిది మీతో వర్క్ చేయటం. దాని తర్వాత ఆ రోజు ఫోన్ చేశారు తోట తరణి సార్, ఫోన్ చేసి he really gre gave great compliments about the music. Thank you sir, thank you Thota Tharani sir, thanks a lot. And Niketh sir, you did a fantabulous job. And every frame అంటే మ్మ్, అందరూ మళ్ళీ సినిమాటోగ్రఫీ గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు ఈ సినిమా గురించి. ఆమ్, ఎందుకంటే narrating a story like this is not an easy thing. మీరు అసలు ఆ, మాకు చ- కెమెరాలో I think screen మీద మాకు కనిపించేది చాలా తక్కువ మీరు పడిన కష్టంలో అని నా feeling. So you did a brilliant job sir, you deserve lot of awards also for this movie అని అనుకుంటున్నా.
And అలాగే costume departments, you guys rock. Kavya, right? So you and Nagarjuna గారికి చేసింది, sorry, I I don't know her name, apologize for that. Purva, Purva, Purva garu, congrats to you, to to all of you. And my heartfelt thanks to all my team, my musicians. ఒక ఆరు పేర్లు ఉన్నాయి, అది మాత్రం చెప్తా. <clears throat> Starting from Kalyan, Vikas, KP, చిన్న గారు, సుందర్ గారు, రవి, చైతు అండ్ రాజేష్. వీళ్ళందరూ మా మా keyboards and all that, rhythm players and all that. దీని తర్వాత ఓ ఇంకా వైలిన్స్ వాయించిన వాళ్ళు, కోరస్ వాయించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. లేదు, నాగార్జున గారు భయపడుతున్నారు. ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తే అదే ఒక సింఫనీ లెక్క వెళ్తూ ఉంటుంది, తరత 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 అని. సో అంతమంది ఉన్నారు. అందరికీ ఒక్కసారి క్లాప్స్ కొట్టుకుంటే వాళ్ళు టీవీలో చూసి ఇలా ఉన్న ఫేస్ ఇలా మారుద్ది. Thank you, thank you sir. And producer Sunil Narang sir. Sir, ఈ రోజన్నా మీరు మాట్లాడతారా మాట్లాడరా? పెట్టేశారు దండం. ఓకే సార్. ఆయన ఫస్ట్ టైం స్టూడియోకి వస్తే he blasts with joke sir. అంటే నవ్వుతూనే ఉంటాం. ఆయన వస్తే ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలనుకుంటాం. కొన్నిసార్లు అయితే నా రెమ్యూనరేషన్ ఎప్పుడు వస్తుంది, బ్యాలెన్స్ ఎప్పుడైనా అడుగుదాం అనుకుంటున్నా. కాకపోతే ఆయన వేసే jokes are so brilliant that I keep laughing and forgetting. Then by the time I realize he is left already. But కాకపోతే ప్రొడ్యూసర్స్ గురించి, రెమ్యూనరేషన్ గురించి అంటున్నాను కాబట్టి నిజంగా నిజంగా one of the best productions that I work sir. ఎందుకంటే సినిమా రిలీజ్ ముందే మొత్తం పేమెంట్ వచ్చింది సార్. ఇంతకంటే ఆనందం ఏముంది? ఒక మంచి సినిమా, కొత్త స్టోరీ, కొత్త రకమైన మ్యూజిక్, పైగా మ్యూజిక్ బాగా చేశాను అని అంటున్నారు, పైగా రీ రికార్డు కూడా బాగా చేసామన్నారు. అదేంటో అంటే సినిమా బాగా తీసారు, ఆ సినిమాని బట్టి మనం బాగా చేసాం సార్. కాకపోతే ఒక బ్లాక్ బస్టర్ సినిమా వచ్చింది, దాంతోపాటు డబ్బులు కూడా వచ్చాయండి, టైంకి వచ్చాయి sir. Thank you sir. Jokes apart sir, fantastic sir. మీరు స్మార్ట్గా అండ్ రొమాంటిక్గా నవ్వుతున్నారు, కానీ మీరు ఒకసారి స్టేజ్ మీద మాడితే చూడాలని కోరిక.
సార్ ఇంత హ్యాపీనెస్లో ఆయన యాక్చువల్లీ ప్రామిస్ చేశారు సక్సెస్ మీట్లో అరగంట మాట్లాడతానన్నారు సార్. మీరే మాట్లాడించగలుగుతారు దేవి గారు?
సర్లేండి, పేమెంట్ ఇస్తాను, దాన్ని బాకీ పెట్టడం కంటే మాట్లాడుతాను బాకీ పెట్టడం చాలా మంచిది.
ఓహో, అలా వచ్చారా?
Okay,
Okay, yeah.
anyways, thank you so much sir. Thanks Janhvi, thank you so much. We had great fun interacting with you, working with you. You are amazing, so brilliant. Ajay garu, thank you so much. చాలా విషయాలు మీరే day and night, mid nights అనక డే అనక రాత్రిగా పగలనక ఫాలో చేసుకున్నారు. Thank you so much. Now coming to our Srivalli alias Sameera alias ఇంకా ఎన్నో, ఎందుకంటే చాలా సినిమాలు చేస్తాం మేము. సో దానివల్ల బట్ అంటే యాక్టింగ్ గురించి, సక్సెస్ గురించి there is nothing much that I should say about your success because the whole world knows it. అంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా మేము తెలియని ప్రదేశాలు వెళ్ళినప్పుడు, I mean you won't understand Telugu so fast. When we go to places that people do not know us, maybe I can say that you know Rashmika my friend అని మేము చెప్పుకునే రేంజ్లో రష్మిక ఉంది కాబట్టి కొట్టొచ్చు క్లాప్స్.
But anyways, whenever, Rashmika, I need to really, really, really tell you something very personal here. I feel so happy for any of your successes, man. Seriously. Because getting success, like I said, when you work hard, no, whether you're a good person or a bad person, definitely you'll get success when you work hard. Because working hard and being good or bad has no connection according to me. But that sustainability of success happens to people who are good at heart. Seriously. Examples, Megastar Chiranjeevi garu, Nagarjuna garu, and, and, and lot of other people. Why I'm talking about them is because we have been seeing them. And the same thing is going to happen maybe the after a few years they'll come and say, our Deva garu, Dhanush garu, <laughs> Shekhar garu, Thota Tharani garu, the biggest example. Why I'm saying is they've been there for such a long time and we still love them. And at some places we can't even dominate. We can't even dominate their love still. So thank you, Megastar sir. Thank you, Nagarjuna sir. So like that, you have a great heart. Uh, and Rashmika గారు ఎందుకని చెప్తున్నా అంటే we have had uh, common friends and I also know her as a friend, um, um, actor మాత్రమే కాకుండా. So not one, there is not one person of all these films that I worked in, there is not one person who complained against you. What I టైంకి రాదనో, అసలు ఏంటని పొగరనో, అతను ఏదో ఒకటి అనాలిగా హీరోయిన్ అంటే. ఏంటండి అమ్మాయి క్యారవన్ నుంచి షార్ట్కి టైంకి రాదు, ఏమన్నాడు డైలాగ్ నేను చెప్పను, ఏదే ఉన్నా అన్నిటికీ ఓకే సార్ అంటే ఎలా? మరీ ఇంత మంచి అమ్మాయిగా ఉండే, మంచి అమ్మాయిగానే ఉండాలి. You will see more more and more and success. So thank you Rashmi, it's always a pleasure working with you. But ఏంటంటే క్యారెక్టర్ తెలియకుండా చేసాను సార్, లెంత్ కూడా తెలియట్లేదు sir. She, she came and said, small character. No, every review is writing about you. You did a brilliant job. Yeah, one of your best performances that, like, like you said. Yeah, please give a huge round of applause to Rashmika. And then, our dear Dhanush, Deva. Dhanush sir, I told you so much about uh, this, but uh, ఏంటంటే again I'm saying, it is not, actually, actually when talking about Dhanush sir's character and the hero, I mean the main, ఆ క్యారెక్టర్ గురించి మాట్లాడేటప్పుడు there is only one line I would like to repeat again and again and again. First of all, ఈ కథ విన్న వెంటనే ఒప్పుకోవడమే ఈ సినిమాకి ఫస్ట్ సక్సెస్. బెగ్గరా అంటే అని ఆలోచిస్తే అయిపోయింది. అండ్ శేఖర్ గారు also told me other than him అసలు ఇది ఎవరికి నెరేట్ చేయాలో కూడా నాకు తెలియదని. అది కూడా నిజం, ఒప్పుకుంటా. దాన్ని కొట్టాలి, ఆలోచించకూడదు. అండ్ దాని తర్వాత erasing all the previous star image. అసలు సిగరెట్ అలవాటు ఉన్న వాళ్ళు సిగరెట్ కాల్చిన లాస్ట్ పిక్ కింద పడి అంటారు కదా, అలా erased all his image and he just came and sat in those rags. And re recording చేస్తున్నప్పుడు ఫస్ట్ షాట్ అది ధనుష్ అని నాకు అర్థం కావడానికి కొంచెం టైం పట్టింది. So fantastic Dhanush sir, hats off to you for your extreme Uh, extremely amazing performance and your conviction about the character. Uh, especially కొన్ని సీన్స్ నేను రివీల్ చేయకూడదు, but I think most of you have seen that film. Nagarjuna గారికి తనకి మధ్య ఒక సీన్ ఉంటుంది బయట నుంచి. I won't tell what the scene is, but I want tell talk about this expression because that inspired me for the background score. ఆయన లోపల గన్ ఫైరింగ్ ఏదో జరుగుతుంటే బయట నుంచి దీపక్ సార్, దీపక్ సార్ అని, I don't know how you gave that expression, man. Hats off to you, Dhanush sir. That one expression చూసి నేను అన్న, హోల్ పర్ఫార్మెన్స్ ఒక ఎత్తు అంటే that one, I think this man is gonna win all the awards this year for this Kubera అన్న, and you deserve it. I know you have got national awards before, but I wish and pray, and most of the times when I wished and prayed like this, it has happened earlier. Uh, even when I wished so dearly for my friend and my brother Allu Arjun for Pushpa, uh, I was the first one who said he should and he will win national award for Pushpa, and he won it. Like that, I'm wishing that for Kubera, you should and you must and you will win national award for your fantastic performance. Thank you, sir. It's brilliant. And I, I have so much to say, but it is so much that I can't even put it in words. <laughs> And coming to our king, Nagarjuna sir. Nagarjuna sir, you're always very, very special to me. ఎందుకంటే నేను చేసిన first big hero film Manmadhudu. So అలా స్టార్ట్ అయింది మా journey. And he's the same, అంటే సేమ్ అంటే క్యారెక్టర్ వైసే కాదు, look wise, style wise, swag wise, ఇంకే వైస్ చూసినా he's always the same evergreen Manmadhudu. Thank you so much sir. ఇందులో నేను శేఖర్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ క్యారెక్టర్ నాగార్జున గారు చేసిన క్యారెక్టర్ కూడా again like how director was saying Dhanush కాకపోతే ఈ- ఈ కథ ఎవరికి చెప్పాలి, అలాగా నాగార్జున గారు ఈ క్యారెక్టర్ చేయకపోతే అసలు ఇంకెవరు చేస్తున్నారు ఆలోచించిన కూడా ఆప్షన్స్ దొరకట్లా. And one more thing I felt, I was even telling Nag sir the other day, because Nag sir did that character, మిగతా అన్ని క్యారెక్టర్స్ కూడా because of that stature, మిగతా అన్ని క్యారెక్టర్స్ కూడా it look like real people and he was connecting the people and he was emoting it so well. May we forgot that Nag sir is a star hero playing this, and Dhanush is a star hero playing this, Rashmika is one national crush playing this. Nothing we remember while watching, it was so immersing. Thank you so much, Nag sir, for you actually graced our film by being in it. Thank you so much. And the way Dhanush sir had that conviction, and where I got very impressed, you know, Dhanush sir, there is a frame, other actors are, you're just there at the back. You're just there. You're just there in the frame like how any other Anamakudu, you know what is Anamakudu? Anonymous, right? Some unknown guy. If an unknown guy is there behind a frame, my dad used to tell me, than acting in a frame, not acting in a frame is the best quality of an actor, and it's very tough. More than the foreground frames you are, if I'm in the jury, I'll give you an award for every frame that you're in the background. So, so beautifully you did. Thank you. Thanks to each and every one of you. And coming to our captain, Shekhar Kammula sir.
Sir, మీరు చాలా చాలా సింపుల్ మాట్లాడరు, చాలా క్వైట్, అన్నీ తెలుసు. కాకపోతే నేను ఎక్కువ మాడుతుంటా ఇలాగే, అంటే సంతోషం ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ చేయాలనేది నా ఫీలింగ్ సార్. శేఖర్ కమ్ముల పేరుని నేను శేఖర్ కొమ్ముల అని మారుదాం అనుకుంటున్నాను నేను. అంటే అంత అద్భుతంగా సినిమా తీశారు, ఫెంటాస్టిక్గా తీశారు. ప్రతి ఫ్రేమ్ని బ్యాక్గ్రౌండ్ స్కోర్కి కానీ, సాంగ్స్ కానీ, యాక్టర్స్ కానీ అంత ఇన్స్పైర్ చేశారు. అండ్ అంతా తీసేసి చాలా సింపుల్గా వచ్చి చూపిస్తున్నారు cinema. So I'm so glad that you came out of your comfort zone and tried something totally different that the whole world has not expected. And then trying is ఒక ఎత్తు అంటే, making that in an unimaginable massive scale and a way is brilliant, sir. We are so honored and blessed to be a part of this fantastic movie, Kubera. And thanks to each and everyone around the, from all around the globe, from all languages, Tamil lo massive hit, Telugu lo massive hit, U S lo anni chotla massive, massive hits. So thanks to all of you. And uh, Shekhar Kammula sir, we all love you. Thank you. Thank you guys. Thank you guys. So ఈరోజు ఇంకా బ్లాక్ బస్టర్ కాబట్టి కొంచెం ఇక్కడ I know I'm talking for a long time, but still I want to express each and everything. So thank you guys, thanks a lot.
Devi గారు, దేవి గారు, ఆ, చాలా రోజులైంది.
అలాగే మా మిగతా లిరిక్ రైటర్స్కి, మిగతా లాంగ్వేజ్ లిరిక్ రైటర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks.
ఆ,
Rakib భయ్య, Viveka sir and and everyone, thank you.
కాదు, చాలా రోజులైంది. ఇక్కడే మెగాస్టార్ ఉన్నారు, ఇక్కడే కింగ్ గారు ఉన్నారు. ఒక్కసారి మీరు యాక్చువల్లీ మా డైలాగ్ చెప్పారు తెలుసా, హూహా హూహా మాది, దానికి ముందుది మీది. ఆ, ఒక్కసారి ప్లీజ్.
ఈ పాట ఒక్కసారి ఏంటి, వంద సార్లు కూడా పాడతా.
ఎస్, కమాన్, హూహా అనడానికి రెడీ అయిపోండి. ఇది కూడా సరే డైరెక్ట్ చేసేస్తారు. యా, మేము రెడీ.
అది మీరు రెడీ అవ్వాలని చెప్పకపోయినా వాళ్ళు అంటారు.
ఉంటా. ఆ, అవును.
ఓకే, Shankar Dada M B B S, Shankar Dada M B B S, Shankar Dada M B B S, Shankar Dada M B B S. Same year నా నా బ్లెస్సింగ్ ఏంటంటే same year Shankar Dada M B B S హూహాన్ world అంతా పాడుతుంటే కరెక్ట్గా ఇయర్ అండ్ వచ్చేటప్పటికి అన్న నడిచొస్తే మాస్, అన్న మడతేస్తే మాస్, అన్న కూర్చుంటే మాస్, మమ్మ మాస్ అయినా మళ్ళా అందుకని రెండు కనిపిస్తా. అన్న నడిచొస్తే మాస్, who హా హూ హా, షర్ట్ వేస్తే మాస్, who హా హూ హా, మడతెడితే మాస్, who హా హూ, నేను పాట చేస్తే మాస్, who హా హూ హా. Thank you guys,
Thank you Devi గారు.
thank you.
మామూలుగానే full of energy, bomb of energy. అలాంటిది కుబేరా లాంటి బ్లాక్ బస్టర్లోని ఆనందంతో ఆయన ఎనర్జీ రెట్టింపు అయిపోయింది వాళ్ళ స్టేజ్ పైన.